అధ్యక్ష ఈరోజు కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు అనే పుస్తకాన్ని ప్రభుత్వం సభ ముందు పెట్టింది దీన్ని వాస్తవాలు అనేదానికంటే అవాస్తవాలు అని పేరు పెడితే కరెక్ట్గా ఉండేదేమో ఎందుకంటే అధ్యక్ష ఆ వాస్తవాలు ఏందో వాస్తవాలు ఏందో నేను వివరిస్తా అధ్యక్ష ఇప్పుడు వాస్తవాలు ఏందో నేను మీ ద్వారా ప్రభుత్వం ముందు ఈ సభ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడతాను అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ వన్లో ఈ పుస్తకంలో కేంద్ర జలశక్తి అధ్యక్షతన ఆరు పది రెండు వేల ఇరవైన జరిగిన రెండవ అపెక్స్ కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రాజెక్టులు అప్పజెప్పే విషయాన్ని మా ప్రభుత్వం ఆనాటి మా ప్రభుత్వం ఒప్పుకున్నది అని చెప్పి ఇందులో చెప్పారు అధ్యక్ష నేను ఐ విల్ రీడ్ అవుట్ ద సెకండ్ అపెక్స్ కమిటీ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ అధ్యక్ష మేము రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేసీఆర్ గారు హాజరై ఈ ప్రాజెక్టు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారని చెప్పి ఈ పుస్తకంలో వాస్తవాల కింద రాశారు బట్ కేసీఆర్ గారు ఏమన్నారు ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది నాది కాదు ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మినిట్స్ అధ్యక్ష ఇందులో చాలా స్పష్టంగా కేసీఆర్ గారు ఏం చెప్పారంటే పేజ్ నంబర్ ఫైవ్ పారాగ్రాఫ్ నంబర్ ఫైవ్ పాయింట్ త్రీ అంటిల్ అండ్ అన్లెస్ వాటర్ షేరింగ్ ఈజ్ ఫైనలైజ్డ్ బై ద ట్రిబ్యునల్ అండర్ సెక్షన్ త్రీ ఆఫ్ సిక్స్ ద క్వశ్చన్ ఆఫ్ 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 నోటిఫికేషన్ బోర్డ్ హెన్స్ ఆన్ దిస్ అకౌంట్ ఆల్సో ద జ్యూరిడిక్షన్ మ్యాటర్ కెన్ నాట్ బి డిలిబరేటెడ్ స్పష్టంగా కేసీఆర్ గారు రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్ లో ఈ బోర్డ్ అనేటువంటి అంశాన్ని తీసుకునే అవకాశం లేదు మ్యాటర్ సబ్జుడిస్ అని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు ఒకటి ఇది అవాస్తవం నెంబర్ వన్ అధ్యక్ష అబద్ధం నెంబర్ వన్ ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏమన్నారు అపెక్స్ కమిటీ మరి మీరే చెప్పుతో కొడతా అనే భాష మీరు మాట్లాడితే అప్పుడు చెప్పాలి కదా అప్పుడు చెప్పాలి కదా అపెక్స్ కమిటీ మీటింగ్ లో రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్ లో బోర్డులు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారు అన్నారు ఇక్కడ కేసీఆర్ గారు ఇది అప్పచెప్పడానికి అవకాశం లేనేలేదు మ్యాటర్ సబ్జుడీస్ అని చాలా స్పష్టంగా చెప్పింది అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ చదివి వినిపించాను అది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం నెంబర్ టూ అవాస్తవం నెంబర్ టూ ఇందులో ఏం రాశారంటే ఇది మీ బుక్కే సార్ నేనేం తెచ్చుకోలేదు ఇక్కడ మీరు అసెంబ్లీ టేబుల్ మీద పెట్టింది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం సవాలు చేయలేదు ఫలితంగా ఈ నోటిఫికేషన్ అమల్లోకి వచ్చింది ఏది కేఆర్ఎంబి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వం మొగ్గు చూపి చర్యలు తీసుకున్నది అని ఇక్కడ రాశారు దీనికి సాక్ష్యం ఏదో నేను కొత్తగా తెచ్చు అవసరం లేదు మీ ప్రభుత్వంలో మీ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు రాసిన లెటర్లోనే దానికి సాక్ష్యం ఉంది ఆధారం ఉంది చూపిస్తాను ఒకసారి వినండి చదువుకోండి ఏమన్నారు గత ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను అబ్జెక్షన్ చెప్పలేదు అన్నారు దీనికి రెండు ఆధారాలు ఇస్తా ఒకటి రాహుల్ బొజ్జా గారు వీళ్ళ ఇరిగేషన్ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు లెటర్లో నీకు నీకు ఆ వ్యంగ్యం తప్ప నీకు ఏమొస్తుందో ఇంకేమన్నా వస్తాది అది నీకు నీకు గదప్ప ఏం రాదు నీకు అధ్యక్ష ఈ మీటింగ్కి సంబంధించి ఈ ఏదైతే కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం ఎక్కడ కూడా అడ్డుకోలేదు అని చెప్పి చెప్పారు అధ్యక్ష దానికి సంబంధించి చాలా స్పష్టంగా రెండు మూడు చోట్ల కూడా మనం చెప్పడం జరిగింది అధ్యక్ష అది వినిపిస్తాను నేను ఒకటి కేఆర్ఎంబి మీటింగ్ నంబర్ సెవెంటీన్ కేఆర్ఎంబి సెవెంటీన్త్ మీటింగ్లో చాలా స్పష్టంగా ఇరిగేషన్ కార్యదర్శి చెప్పారు అధ్యక్ష అది చదివి వినిపిస్తాను టు దిస్ ఇది పేజ్ నెంబర్ టెన్ కేఆర్ఎంబి సెవెంటీన్త్ బోర్డ్ మీటింగ్ మినిట్స్ టు దిస్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐఎన్ క్యాడ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దట్ దే డిడ్ నాట్ అగ్రీ ఫర్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ద కాంపోనెంట్స్ ఆఫ్ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ అండ్ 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 స్ట్రెస్డ్ దట్ ద ద మ్యాటర్ మే బి రిఫర్డ్ టు టు డిస్కస్ కామన్ అసెట్స్ రివ్యూ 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 నోటిఫికేషన్ నోటిఫికేషన్ డేటెడ్ అంటే ఇచ్చినటువంటి దీని మీద నిర్ణయం తీసుకునే అధికారం లేదు దీని అపెక్స్ కమిటీకి రిఫర్ చేయండి అని చెప్పి ఆ రోజు చాలా స్పష్టంగా మన ఈ రాష్ట్రానికి చెందిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కేఆర్ఎంబి మీటింగ్ లో చెప్పారు ఇది అవాస్తవం నెంబర్ టూ ఇకపోతే దీంట్లో ఇన్ఫ్యాక్ట్ మీ రాహుల్ బొజ్జా గారి లెటర్లో కూడా చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్తున్నారు మూడో విషయానికి వస్తే అధ్యక్ష రాహుల్ బొజ్జా గారి లెటర్ కూడా చదివినిపిస్తుంది అధ్యక్ష ఇది రాహుల్ బొజ్జా గారి లెటర్ డేటెడ్ ట్వంటీ సెవెన్ వన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇరవై ఏడవ తారీఖు రాశారు రాహుల్ బొజ్జా గారు పేరాగ్రాఫ్ డి పేరాగ్రాఫ్ డిలో ఏం రాస్తారు పేజ్ త్రీలో అంటే ఫర్దర్ తెలంగాణ షార్ట్ మాడిఫికేషన్స్ టు గెజిట్ నోటిఫికేషన్ టూ ఎయిట్ ఫోర్ టూ ఎస్ఓ టూ ఎయిట్ ఫోర్ త్రీ డేటెడ్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే అప్పటి ప్రభుత్వం పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఒకటో తేదీనాడు ఈ గెజిట్ నోటిఫికేషన్లో లో మాడిఫికేషన్లు చేయమని ఉత్తరం రాసిందనే విషయాన్ని తిరిగి రాహుల్ బొజ్జా గారు తన లెటర్లో రాశారు ఇది రెండవ ఆధారం మీ ప్రభుత్వం ఇంకా మూడవది మూడవ వాస్తవం ఈ మీ బుక్ లో నుంచే చదువుతున్నాడు పేజ్ నెంబర్ ఇలా పేజ్ నెంబర్ లేదు పేజ్ నెంబర్ త్రీ పేజ్ నెంబర్ త్రీలో పేరాగ్రాఫ్ టూ ఇన్లో ఏం రాశారు ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు మే ఆరో తేదీన జరిగిన పదహారవ కేఎన్బి సమావేశంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ రజత్ గారు ఈఎన్సి మురళీధర్ గారు నీటి నిర్వహణ నియామవళిని ఖరారు చేసి ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈ పారాగ్రాఫ్ టూలో రాశారు అప్ప చెప్తామని తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నది అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నదని మీరు రాశారు ఇందులో అప్పజెప్పేందుకు అవసరమైన ఉత్తర్వులను తెలంగాణ ప్రభుత్వం జారీ చేస్తుందని స్పెషల్ సిఎస్ బోర్డుకు హామీ ఇచ్చారని మీరు ఇందులో రాశారు దీనికి మీ రాహుల్ బొజ్జా గారే మంచి సమాధానం చెప్పింది అది కూడా చూడండి రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ మీరు వచ్చిన తర్వాత పెట్టుకున్న సెక్రటరీ పేజ్ నెంబర్ త్రీలో చాలా స్పష్టంగా రాశాడు పేరాగ్రాఫ్ సిమిలర్ వ్యూస్ యాజ్ స్టేటెడ్ ఇన్ పేరా ఏ అండ్ బి

అప్పజెప్పుతామని పదహారో కేఆర్ఎంబిలో ఒప్పుకున్నారనే ఒక అవాస్తవాన్ని రాశారు ఇదంతా తప్పుల తడక దిస్ ఈజ్ అవాస్తవం నంబర్ త్రీ తర్వాత ఇందులోనే ఇంకా రాహుల్ బొజ్జ గారు ఏమన్నారు పదహారో దాంతో పాటు ఫర్దర్ ఇన్ ద సెవెంటీన్త్ కేఆర్ఎంబి మీటింగ్ తెలంగాణ స్టేటెడ్ దట్ ఈ డస్ నాట్ అగ్రీ టు ట్రాన్స్ఫర్ ద కాంపోనెంట్స్ అండ్ స్ట్రెస్సెస్ దట్ ద మ్యాటర్ మే బి రెఫర్ టు అపెక్స్ కౌన్సిల్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని స్ట్రెస్ చేసింది మీరు దీన్ని అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేయాలని చెప్పి పదిహేడవ కేఆర్ఎంపీ మీటింగ్లో కూడా అప్పటి ప్రభుత్వం చెప్పిందనే విషయాన్ని మీ రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ గారు కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఉత్తరం ఇది అవాస్తవం నెంబర్ త్రీ ఇకపోతే అవాస్తవం ఫోర్ ఇందులో అవు ఇది వాస్తవాలు కాదు ఇది అవాస్తవాలు అని బుక్ పెట్టాలి అవాస్తవం నెంబర్ ఫోర్ అరే ఉన్నదంటే బట్టన్నా బట్టే బట్టే దండం పెట్టా ఉప ముఖ్యమంత్రి ఒప్పే అవాస్తవం ఫోర్ పేజ్ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కృష్ణా నది జలాలు కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులలో తొమ్మిది నరేన్లు ఏ రోజు పట్టించుకోలేదు ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించేందుకు రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఉన్న నిబంధనలను ఒక్కరోజు కూడా వ్యతిరేకించలేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నీటి వాటాల విషయంలో అని ఓటు రాశారు అధ్యక్ష దీంట్లో రెండు విషయాలు మేము ఆ నీటి వాటాలను వ్యతిరేకించలేదు అని అన్నారు కదా దాంట్లో స్పష్టంగా సెకండ్ అపెక్స్ కౌన్సిల్లో స్పష్టంగా కేసీఆర్ గారు దాన్ని వ్యతిరేకిస్తూ చెప్పినటువంటి మినిట్స్ ఉన్నాయి అంతేకాకుండా ఇరవై ఏడు ఉత్తరాలు రాశాం ఇప్పటివరకు ఈ నీటి వాటాల పంపకం మీద కావాలంటే బట్టి గారికి మన ఉత్తమ్ గారికి బుక్ పంపిస్తా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల అని కూర్చోండి కూర్చోండి లాస్ట్కి చదవాలి ఇదేంటి సార్ ఇది సార్ అధ్యక్ష ఇప్పుడు వారు నిలబడి ఒక అబద్ధం ఆడినరు అవాస్తవం అని చెప్పి అది చెప్తా వారు ఏమన్నారు తెలుసా లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగినరు మొదలు అడగనే లేదు అన్నారు ఐ రీడ్ అవుట్ ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద తెల్దామని డిసైడ్ అయ్యి వచ్చింది కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యలేము అని బయట పోవడానికి అడిగలేము ప్రతిదీ ఆన్సర్ చేస్తాం ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మాట్లాడడం ప్రారంభించారు అన్నారు అది అవాస్తవం అధ్యక్ష మీరు రాసిన దాంట్లో పెట్టినారు డేటెడ్ ఏడు జూలై స్పష్టంగా మొదలై చెప్పిన మీరు బయటకు పోయి నువ్వు లేరు రేవంత్ రెడ్డి గారు యు వెంట్ అవుట్ సైడ్ ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది రోజు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఎస్కే జోషి గారు అప్పటి కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా ఒక లేఖ రాశారు యాజ్ కేడబ్ల్యూటిడిటి డిడ్ నాట్ స్పెసిఫై ద షేర్స్ ఆఫ్ తెలంగాణ ఏపీ ఇన్ ఆర్డర్ అండ్ కేడబ్ల్యూడీటి టూ ఈస్ డీలింగ్ విత్ ద సేమ్

అప్పజెప్పలేదు అంటున్నారు కదా ఆ వాస్తవాలు కూడా చెప్తాయ్ అప్పజెప్పలేదు అన్న వాస్తవాలు కూడా ఒకసారి మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా అధ్యక్ష మేము అప్పచెప్పనే లేదు అన్నారు అప్ప చెప్పింది కనుకనే ఇప్పుడు అర్జెంటుగా నల్గొండ మీటింగ్ ఉందని వాళ్ళు తీర్మానం పెట్టింది అది చెప్తా అధ్యక్ష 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 సెవెంటీన్త్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ ఇరిగేషన్ వాటర్ సెక్రటరీ దగ్గర మీటింగ్ జరిగింది ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష ఆ మీటింగ్లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి ఇది ఇది కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి పబ్లిక్ డాక్యుమెంట్ గెజిట్ వెయిట్ వెయిట్ అన్న కొద్దిగా ఒక్కటండి అయితే ఐ రీడ్ అవుట్ దీని తర్వాత ఒక మీటింగ్ అయింది దాని తర్వాత వీడియో ఉంది అని చెప్తారు అధ్యక్ష అధ్యక్ష ఇది వాళ్ళు మేము ప్రాజెక్ట్లో అప్పచెప్పలేదు అంటున్నారు ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత a meeting at After detailed discussions and deliberations, the following have been mutually agreed by the states of Andhra Pradesh and Telangana. Both the states and KRMB will discuss and finalize the protocols for handing over the Nagarjun Sagar dam and Sri Shailan Dam and all 15 prioritized component outlets to KRMB and come out with a concrete action plan in this regard within seven days. ఏడు రోజుల్లోగా దీన్ని ఎట్లా అప్పచెప్పుతామనే కాంక్రీట్ ప్లాన్తో తో మీ ముందుకు వస్తాం రెండు బోర్డ్ ద స్టేట్స్ విల్ హ్యాండ్ ఓవర్ ఫిఫ్టీన్ ప్రియటైజ్ కాంపోనెంట్స్ అవుట్లెట్స్ ఆఫ్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అండ్ శ్రీశైలం ప్రాజెక్ట్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ వన్ మంత్ టైం పీరియడ్ నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ అప్పచెప్పుతాము అప్పచెపుతాము నంబర్ టూ నంబర్ త్రీ సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ విల్ కీప్ ఎ స్ట్రిక్ట్ విజిల్ ఆన్ ద డ్యామ్ సైడ్ అండ్ విల్ అలో ద ఇంజనీర్స్ అఫీషియల్స్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టు ఎంటర్ ద ప్రిమ్స్ ఆఫ్ సాగర్ డ్యామ్ ఓన్లీ ఆఫ్టర్ ద పర్మిషన్ ఆఫ్ కేఆర్ఎంబి తెలంగాణ ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదకి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము ఇది మినట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ ఫోర్ బోర్ ద స్టేట్స్ విల్ ఇమీడియట్లీ రిలీజ్ ద ఫండ్స్ టు కేఆర్ఎంబి ఫర్ ద ఫైనాన్షియల్ ఇయర్ అండ్ డ్యూస్ అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబి నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం ఇది మినట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ వన్ దీని తర్వాత ఏమైంది అధ్యక్ష వీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ మేము సంతకం పెట్టలేదు ఇది మాకు సంబంధం లేదు అన్నారు ఇది తెల్లారి ఇది ఏ రోజు అయింది అధ్యక్ష ఇది పదిహేడో తారీఖు మీటింగ్ అయింది జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖు పొద్దున్నే నేను పేపర్లు తీసిన న్యూస్ పేపర్ చూస్తే పొద్దున్నే వెలుగు దినపత్రిక తెలంగాణకు అన్యాయం ఆంధ్రప్రదేశ్కు లాభం అదేవిధంగా ఆంధ్రజ్యోతి అయ్యో మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్ సాక్షి ఇట్లా జగన్ హర్షం అని సాక్షి ఇట్లా ఒక్కొక్క పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది పద్దెనిమిదవ తారీఖు మరి బాధ్యతాయుతమైన ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నాడు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో వార్తలు వస్తే వీళ్ళు ఖండించాలన్నా వద్దా నోరు మెదపలే నేను అనుకున్న వీళ్ళు ఖండిస్తారేమో అని నేను ఎందుకు తొందరపడాలి ప్రెస్ మీట్ పెట్టాలని పద్దెనిమిదో తారీఖు నేను పెట్టకుండా వెయిట్ చేసి పంతొమ్మిదో తారీఖు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి అరే ఏం చేస్తున్నారు నిద్రపోతున్నారా ఒకవైపు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో పతాక శీర్షణ కన్నా వార్తలు వచ్చినాయి మినట్స్ ఆఫ్ ద మీటింగ్ కూడా కరెక్ట్గా అదే రోజు వచ్చింది పంతొమ్మిది నాడు ఇట్లా మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ వచ్చింది మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని గట్టిగా నిద్ర లేపే ప్రయత్నం చేసిన చేస్తే అధ్యక్ష వీళ్ళు ఎప్పుడు రాసినారు లెటరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు మేము లెటర్ రాసిన మరి తప్పు అందరు ఎన్నడు రాసిన మేము లొల్లిపెట్టి నల్గొండ మీటింగ్ అనౌన్స్ చేసి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినాక ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు లెటర్ రాసిన అంటే పది రోజులకు మీటింగ్ అయినాక పది రోజుల దాకా మరి మీరు నిద్రపోతున్నారా ఒకవేళ అది తప్పు అయితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సి ఉండే తెల్లారే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాల్సి ఉండే మినిట్స్ ఆఫ్ ద మీటింగు మీకు పంతొమ్మిదో తారీఖు నాడు బయటకు వచ్చినాయి వెంటనే మీరు ఆ మినిట్స్ బయటకు రాగానే స్పందించి నాడో ఇరవై నాడో రాయచ్చు కదా ఇరవై ఏడో తేదీ దాకా మీరు రాయలేదు అంటే మీ యొక్క నిర్లక్ష్యము మీరు ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు ఇక్కడ ప్రజల్లో నిరసన ఉంది అది అన్యాయం జరుగుతుందని అప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు ఉత్తరం రాసిండు సంతోషం ఇరవై ఏడుకు రాసిండు సరే వీళ్ళు రాసిండ్రు కనీసం లైన్లోకి వచ్చిందేమో అనుకున్నా బట్ తర్వాత ఏమైంది అధ్యక్ష మళ్ళీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక మీటింగ్ అయింది కేఆర్ఎంపి మీటింగ్ రెండో మీటింగ్ ఈ ప్రభుత్వం వచ్చినాక రెండో మీటింగ్ ఆ మీటింగ్ లో ఏం చేశారో ఒకసారి చదివినిపిస్తా ఇది కూడా మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ దానికి ఇరిగేషన్ సెక్రటరీ పోయింది ఇరిగేషన్ ఈఎన్సీ పోయింది ఇది రెండవ మీటింగ్ ఈ మీటింగ్ లో ద ఇంజనీరింగ్ చీఫ్ జనరల్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దట్ దే హ్యావ్ టు టేక్ కాంకరెన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ as the permission for handing over outlets of ts powerhouses only powerhouses need to be obtained from ts genco number one number two when all the outlets are handed over to krmb these will be under the control of krmb and will be manned by the staff from both the states in equal proportion the staff will be report to krmb throw their salary and other benefits will be paid by respective governments అదే విధంగా లాస్ట్ పాయింట్ ద స్టేట్ గవర్నమెంట్స్ విల్ వర్క్ అవుట్ యాక్చువల్ రియలిస్టిక్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ మ్యాన్ పవర్ ఫర్ ఆల్ ఫిఫ్టీన్ అవుట్లెట్స్ అండ్ సబ్మిట్ ద డీటెయిల్స్ టు ద సేమ్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ వీక్ వారం రోజుల్లోగా ఈ ప్రాజెక్టులు నడపడానికి అవసరమైన ఉద్యోగులను గుర్తిస్తాం ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్తాం ఉద్యోగస్తుల్ని అప్పజెప్తాం వాళ్ళ జీతాలు మాత్రం మేమిస్తాం అని రెండవ కేఆర్ఎంబి మీటింగ్లో స్పష్టంగా ఒప్పుకున్నటువంటి మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది రెండవ ఆధారం ఇది డేట్ ఇప్పుడే చెప్పినా కదా ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇక మూడవది అధ్యక్ష అధ్యక్ష ఇది చెప్పడమే కాదు నేను గౌరవ సభ్యుల దృష్టికి కూడా తెలుసుకుంటే ఏంటంటే వీ ఆ బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా చెప్తాను కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబీ తీసుకుంటట్టు ఈ రోజు నిర్ణయం జరిగింది కేఆర్ఎంబీకి కావాల్సిన స్టాఫ్ కానీ బోత్ ఆపరేటింగ్ అంటే మేము మా స్టాఫ్ ఆపరేషన్ కు వాటర్ రిలీజింగ్ రిలీజింగ్ షెడ్యూల్ యాస్పర్ 3 మ్యాన్ కమిటీస్ డిసిషన్ జరుగుతుంది మానిటరింగ్ నారాయణ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ గుల చెప్తున్నారు ఇయన నీ సూటబిలిటీ రిజర్వస్ దానికోసం ని ఎవరు పెట్టాలనే దాని మీద సో రిఫరెంట్ ఆర్ఎన్టిగా చెప్తుండీ నేను ఉంటాను రీఎన్సీ గారు మళ్ళీ త్రీ మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబీ రిలీజ్ ను ఇంప్లిమెంట్ చేయడం ఇది ఇది దయచేసి స్పీకర్ గారు హరీష్ రావు గారు నేను చెప్తున్నా చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు బికాజ్ నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రి కూర్చొని మేము అప్పుచెప్తున్నాం అంటే ఆయన ఇట్లా అన్నాడు అటెండర్ ఎవడు వాళ్ళు నాన్ సెన్స్ మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు అది ఇరికేషన్ మినిస్టర్ విఆర్ నాట్ హ్యాండింగ్ ఓవర్ నువ్వు అటెండర్ ఏమన్నారు ఆయన మాట్లాడి ఏకడు కాయి తీసుకొచ్చి ఐ డోంట్ నో ఆఫ్ వీడియోస్ షోయింగ్ ఐఎమ్ యూ అరే ఆన్ రికార్డ్ స్పీకర్ సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు విషయాలు ఒకటేమో ఎక్కడి నుంచో తెచ్చిన కాయిదాలు అని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు నేను చూపించిన కాయిదాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ జీవోలు కేఆర్ఎంబి మీటింగ్ మినిట్స్ కేంద్ర ప్రభుత్వం యొక్క మినిట్స్ మీ మీ ఈఎన్సీ గారు మీ ఈఎన్సీ గారు మాట్లాడిన వీడియో చూపించిన బట్ అధ్యక్ష నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన వీడియో కూడా సభ రికార్డులోకి పోవాలి అధ్యక్ష మీరు మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్ కానీ మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా సరే మొత్తానికి వాళ్ళ తప్పిదానాన్ని ఒక అధికారి మీదకి నెట్టేసి తాము తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అయితే అధ్యక్ష ఇక్కడ ఇక్కడ సింపుల్ సింపుల్ బైసాబ్ండ్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ వెరీ సింపుల్ అధ్యక్ష ఇది ఎప్పుడు ఏ రోజు మాట్లాడినారు ఈఎన్సి గారు ఫస్ట్ ఫిబ్రవరి రోజు మాట్లాడినారు అన్ని టీవీల్లో వచ్చినాయి అన్ని పేపర్లలో వచ్చాయి దాని వెంటనే ఒకవేళ తప్పయి ఉంటే రెండవ తారీఖు మినిస్టర్ గారో ఇరిగేషన్ సెక్రటరీ గారు ఈఎన్సి మాట్లాడిన తప్పు అని ఖండించాలి కదా ఒక రిజైండర్ రావాలి కదా రాలేదు ఇవాళ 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 వాస్తవాలు బయట పెడితే ఒక అధికారి మీదకి నెట్టేసి మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇంకోటి బట్టి గారు ఇప్పుడు నేను ఫస్ట్ మీ ప్రభుత్వం వచ్చినాక జరిగిన ఫస్ట్ మీటింగ్ మినిట్స్ చూపించినాను సెకండ్ మినిట్స్ మీ చూపించాను మీరు రాహుల్ బొజ్జా గారు లెటర్ చూపించాను వీడియో చూపించాను అన్నిట్లలో కూడా స్పష్టంగా మీరు అప్పజెప్తామని ఒప్పుకున్నారు అది కూడా మీరు ఎప్పుడు చేరుకున్నారు మేము బయటకు వచ్చి పోరాటం చేస్తామని మిమ్మల్ని గట్టిగా ప్రశ్నించిన తర్వాత ఇవాళ అసెంబ్లీలో తీర్మానం పెట్టారు అయితే అధ్యక్ష నేను ఒక విషయం రిక్వెస్ట్ చేస్తున్నా మీతో మీ తీర్మానానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాం కానీ కానీ మీరు దీనికంటే ముందు జరిగిన రెండు మీటింగుల్లో బోర్డుకు అప్పజెప్తామని తొందరపాటున ఒప్పుకున్నాము తప్పైంది అని క్షమాపణ కోరి అడగండి ఎస్ విల్ సపోర్ట్ మీరు క్షమాపణ చెప్తే అది మీ హుందాతనము మీ గౌరవం మీరు క్షమాపణ చెప్